శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హారి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఈరోజు జూన్ 15 నా జన్మదినం. 60వ సంవత్సరం వెళ్ళి 61వ సంవత్సరంలో అడుగుపెట్టాం. పెద్దలంతా ఏమంటారంటే, ఎప్పుడూ మనం దీర్ఘాయుష్ అంటే 120 సంవత్సరాలు.